పుస్తకం పేరు గాలికొండపురం రైల్వే గేటు. రచయిత Vamsy. Galikondapuram railway gate. Galikondapuram railway gate మహారణ్యంలో చాలా ఎత్తైన కొండల సమూహం మధ్యలో ఉన్న ఆ చిన్న స్టేషను పేరు గాలికొండపురం రైల్వే గేటు. స్టేషనుకి దిగువగా ఉంది ఊరు. అప్పుడు సమయం రాత్రి పన్నెండు గంటలు. వచ్చే రైళ్లేమీ లేకపోవటంతో నిశ్శబ్దంగా ఉందా ప్రాంతం. చేతితో తాకితే చీకటి పొడి రాలుతుందా అనిపించేటంతటి కటిక చీకటి. నిద్రపోని ఋషిపక్షుల అరుపులు, ప్రేతాత్మ గొంతులా ఎత్తైన గాలికొండ మీంచి సుళ్ళు తిరుగుతూ వీస్తున్న గాలులు, ఎదుటి మనిషి స్పష్టంగా కనిపించనంత దట్టంగా మూసుకుపోయిన మంచు, క్యాన్సర్లా నరాలు కొరుకుతున్న చలికి మెలికలు తిరుగుతున్న ప్రకృతి కన్య చీకటి దుప్పటి నిలువునా కప్పుకుంది. గడ్డకట్టిన ఆ అందంలో చాలా పొద్దు గడిచింది. హఠాత్తుగా శబ్దాలు. స్టేషను మధ్య రైలు పట్టాల మధ్యనున్న వుడెన్ స్లీపర్స్ మీద వేగంగా పరిగెడుతున్న బలిష్టమైన ముగ్గురు వ్యక్తుల్ని చేతిలో రివాల్వర్తో చేజ్ చేస్తున్నాడతను. కొంత దూరం వెళ్ళాక రైలుబాట పక్కనే లోయలోకి వెళ్లడానికి ఉన్న చిన్న కంకర దారిలోకి దిగి జరజరా జారి దొర్లి క్షణాల్లో మాయమయ్యారు ముగ్గురు. అది గమనించని అతను తిన్నగా ముప్పై ఏడో నెంబరు టనెల్లో పరిగెట్టి అలా కొంత దూరం వెళ్ళాక ఆగి వాళ్ళు ఎటు వెళ్లారో అర్థంకాక అటూ ఇటూ తచ్చాడుతూ కొన్ని క్షణాలు ఒకచోట ఆగాడు. అంతే. రింగ్ ఆకారంలో ఉండి గుప్పెటికి సరిపడే చుట్టుకొలతతో ఉన్న తాడొకటి మెరుపు వేగంతో అతని మెడలో పడటం, విడదీసుకునే ప్రయత్నం చేసేలోపే అది బలంగా బిగుసుకుపోవటం జరిగిపోయాయి. ఊపిరాడక గిలగిల్లాడుతున్న అతని ముక్కుకి క్లోరోఫామ్ నింపిన తెల్లటి సిల్కుగుడ్డ మెత్తగా అద్దబడటంతో క్షణంలో స్పృహ తప్పి పట్టాల మీద క్రాస్గా పడిపోయాడు. సిగ్నల్లో ఎర్ర దీపం ఆరి పచ్చదీపం వెలగడంతో ముగ్గురూ అక్కడ్నుంచి పరుగు పెడుతూ వెళ్లిపోయారు. కాసేపటికి అతను పడున్న పట్టాల మీదుగా యాభై లోడు వేగన్లు బిగించి ఉన్న పొడుగాటి గూడ్సు ట్రైను శరవేగంగా ప్రయాణిస్తూ వస్తోంది. పడి ఉన్న అతనిలో కదలిక లేదు. బాగా దగ్గరికొచ్చేసిన ట్రైను అతన్ని ముక్కలుగా చీల్చుకుపోవటానికి ఇక పది అడుగుల దూరం మాత్రమే ఉంది. అతనికి క్లోరోఫామ్ మత్తు వదలటానికి ఇంకా రెండు గంటలు పడుతుంది. గ్రీష్మం ఆ ప్రాంతానికి రాదు. ఎటు చూసినా వసంతం. పచ్చరంగులోనే రకరకాల రంగుల జాడల నీడల పొడలు. పచ్చని ఒక శిఖరాన్ని మరో శిఖరం, దాన్ని ఇంకో శిఖరం అలా అల్లిబిల్లిగా అల్లుకుంటూ కొన్ని వందల మైళ్ళు పెనవేసుకుపోయాయా మహారణ్యంలో. తెల్లటి మబ్బులు ఆ శిఖరాన్ని తాకుతూ బద్ధకంగా ప్రయాణిస్తూ అప్పుడప్పుడు దట్టంగా మూసుకుపోయి కాసేపు వర్షించి మళ్లీ తెల్లగా తెరపిస్తూ ఉంటాయి. అక్కడక్కడ శిఖరాల్నుంచి తెల్లగా నురుగులు కక్కుతూ కిందికి వీస్తూ ఉంటుంది అక్కడ సుళ్ళు తిరిగే గాలి. కొండల అంచున ముచ్చటగా మెరుస్తూ ఒరియాలో అందంగా పాడే రవికలు లేని పైడి, పొరజ, కూంధు, కుటియా జాతుల గిరిజన యువతులు మెరుపుల్లా మెరిసి హఠాత్తుగా మాయమవుతూ ఉంటారు. కొండపైనుంచి లోయల్లోకి చూస్తే నెత్తిమీద కర్రల మోపుల్తో ఆ అడవుల్లో తిరిగే రైలు బల్లలా ఒకరి వెనుక ఒకరు చేరి లయబద్ధంగా పరుగులాంటి నడకతో ప్రయాణిస్తూ ఉంటారు మగాళ్ళు. నీరు పారే ప్రతి కొండ అంచున ఏడేసి ఇళ్లు కలిసి ఒక గ్రామం వెలిసి ఉంటాయి ఆ అరణ్యంలో. టైడా, శివలింగపురం, సిమిలిగూడ, డముకు అరకు, బాలకృష్ణరాజపురం ఇలా ఒరియా కలిసిన తెలుగు పేర్లతో పిలువబడుతూ ఉంటాయి అక్కడి గ్రామాలు. ఆ అద్భుతమైన అందాలకు అంతం ఏ వాగు అంచున ఉందో తెలియదు. అద్భుతం మట్టుకు అరకులోయ అంచుల్లో సంచరిస్తుందట. ఇన్ని అందాల్ని తనలో ఐక్యం చేసుకున్న దండకారణ్యం ఇతిహాసగాథల్లో దండకారణ్యం ఒక్కటేనని చరిత్ర సత్యం చెబుతుంది. విశాఖపట్నానికి ఈశాన్య మూలాన ఉన్న శృంగవరపు కోట దాటి ఇరవై కిలోమీటర్లు వెళ్తే చిలకగడ్డ అనే ఊరుతో మొదలవుతుంది ఈ దండకారణ్యానికి ఘాట్ రోడ్డు. అప్పుడప్పుడు ఎదుటి మనిషి కనిపించనంత దట్టంగా కమ్ముకుపోయే మంచు, ప్రయాణించేవారికి ముందు నుంచి ఏమొస్తుందో పది అడుగుల దూరంలో గానీ తెలియని భయంకరమైన మలుపులతో భయానకమైన అగాధాల అంచుల్లో బ్రిటిషర్స్ కాలంలో తెలివిగా మెలివేయబడిన ఈ బాట ఆ కొండల్లో దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అరకులోయ వరకు ఇంత గజిబిజిగానే సాగుతుంది.
Sample complete. Ready to continue?